నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంటు స్థానాలకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి మే పదమూడు ఇరవై ఇరవై నాలుగున. అయితే ఈ ఎలక్షన్స్లో ఎవరికి రేపు ప్రమాదం అంటే telugudesam పార్టీకి. ఈ ప్రమాద అన్ని ప్రమాదాలను గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయే ప్రమాదాన్ని ఎందుకు గుర్తించలేదో మనకి అర్థం కావటం లేదు. ఆయన గుర్తించినటువంటి ప్రమాదాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఒకటవ తేదీన అవ్వాతాతలకు వృద్ధులకు వాలంటరీ వ్యవస్థ ద్వారా పెన్షన్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ వచ్చారు. ఈ ఎలక్షన్స్కు ముందు రెండు నెలలు ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా అవ్వాతాతలకు వృద్ధులకు పెన్షన్ అందించినట్లయితే వారందరినీ ప్రభావితం చేసి ysrcp పార్టీకి ఓటేయించే ప్రమాదం ఉందని గుర్తించి నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి రద్దు చేయించారు. ఆ అవ్వాతాతలు పెన్షన్ తీసుకోవడానికి ఎన్ని అవస్థలు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో చూసాం. వారు రేపు ఎవరికి ఓటేస్తారో జూన్ నాలుగో తారీఖున తెలుస్తుంది. రెండవ ప్రమాదం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ బటన్ నొక్కడం ద్వారా స్టూడెంట్స్కు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని స్టార్ట్ చేస్తే దానిని కూడా ఆఫ్ చేయించారు. ఎందుకంటే ఆ బెనిఫిట్ పొందినటువంటి ఫ్యామిలీస్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే అవకాశం ఎక్కువ ఉందని ప్రభావితమై ఎక్కువ శాతం ఓట్లు వేస్తారని భావించి ఆ పథకాన్ని స్టాప్ చేయించారు. తర్వాతది రైతులకు ఇచ్చేటువంటి విత్తనాల సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ, ఆ డీబీటీ ద్వారా పథకాన్ని కనుక పొందిన రైతులందరూ కూడా ysrcp పార్టీకి ఓట్లు వేసే అవకాశం ఉందని భావించి ఆ పథకాన్ని కూడా స్టాప్ చేయించారు. కానీ రేపు జరగబోయే ప్రమాదం మాత్రం గుర్తించలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు. రేపు జరగబోయే ప్రమాదం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తన టీవీల ద్వారా, తన పత్రికల ద్వారా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదని అసత్య ప్రచారం చేశారు. అసలు డెవలప్మెంటే లేదన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ అంధకార రాష్ట్రంగా మారిపోతుంది అని ప్రచారం చేయటం వల్ల హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్రులు లక్షలాది మంది ఆంధ్ర ప్రజలందరూ కూడా రేపు ఓట్లు వేయడానికి ఆంధ్రప్రదేశ్కి బస్సుల ద్వారా, ట్రైన్ల ద్వారా, కార్ల ద్వారా, అనేక ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ద్వారా రేపు ఆంధ్రప్రదేశ్కి వచ్చేశారు. రేపు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అసత్య ప్రచారం చేశారు డెవలప్మెంట్ లేదని. కానీ రేపు మే పదమూడున ఎక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి, బూతులు ఎక్కడున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం ద్వారా డెవలప్ చేసినటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వాటర్స్ అంతా రేపు చూస్తారు. ఏమి చూస్తారు? గవర్నమెంట్ స్కూల్ చూస్తారు. వారు అప్పుడు చదువుకున్నటువంటి గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేసినటువంటి స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఆ స్కూలును చూసినట్లయితే మీరు చేసిన ప్రసారం అంతా అసత్యమని భావించి అక్కడ యథార్థాన్ని, సత్యాన్ని అక్కడ చూసినట్లయితే ఓటు ఎవరికి వేస్తారు? ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్ని చూసిన ప్రతి వ్యక్తి రేపు ysrcp పార్టీకి ఓటేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఇది ఎందుకు గుర్తించలేదు? మార్చండి ఆ స్కూల్స్ని. ఓట్లు అక్కడ బూతులు అక్కడ పెట్టకూడదని నారాయణ స్కూల్స్లోనూ చైతన్య స్కూల్స్లోనూ మార్చండి. గవర్నమెంట్ స్కూల్స్ బాగాలేదు, అక్కడ ఫెసిలిటీస్ లేవు కాబట్టి నారాయణ స్కూల్స్లోను చైతన్య స్కూల్స్లోను ఎలక్షన్స్ నిర్వహించవలసినటువంటి దుస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో మీరు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఓట్లన్నీ మీకే పడతాయి. లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో కనుక పెట్టినట్లయితే, ఎలక్షన్స్ జరిగినట్లయితే ఆ ఓట్లన్నీ గంపగుత్తగా ysrcpకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఇది రేపు జరగబోయే ప్రమాదము తెలుగుదేశానికి. గుర్తించండి చంద్రబాబు నాయుడు గారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.